శరీరం ఏ కర్మ చేస్తున్నా మనసు దైవ విచారణలో, స్మరణలో, చింతనలో మునిగి ఉండాలి. ఆహారం స్వీకరించే ముందు సర్వం శ్రీ షిరిడీ సాయి సమర్పయామి అని మనసులోనే అర్పించాలి. ఆహారంలో ఒక ముద్ద పక్కన పెట్టి ఇంటి బయట విడిస్తే పక్షులు, చీమలు వంటి క్రిమికీటకాదులు వాటిని స్వీకరించి తమ ఆకలిని తీర్చుకుంటాయి. పని ప్రారంభించబోయే ముందు సాయి అని ఒక్కసారి తలుచుకుంటే చాలు, ఎటువంటి కష్టతరమైన కార్యమైనా దిగ్విజయంగా పూర్తవుతుంది. మనం సాయిబాబాను మనం కోరికలతో కాక నిస్వార్థంగా సాయిని ప్రార్థించాలి. మనం అడిగింది కాక మనకు అవసరమైన వాటిని, శ్రేయోదాయకమైన వాటిని సాయి తప్పక ప్రసాదిస్తారు. మనకు ఇంతవరకు భగవంతుడు ప్రసాదించినవి, వర్తమానంలో ప్రసాదిస్తున్నవి, భవిష్యత్తులో ప్రసాదించబోయేవి కూడా మనకు మేలు కోరేవిగా ఉంటాయన్న దృఢ విశ్వాసంతో ఆరాధన చేస్తే జీవితంలో నిత్యాత్మ సంతృప్తి కలిగి ఉల్లాసభరితం, ప్రశాంతభరితం అవుతుంది. షిరిడీ సాయి ఆరాధనలో ఈ భావంతో జీవించడం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. గుర్తుకు వచ్చినప్పుడు లేక కష్టాలు చుట్టుముట్టినప్పుడు కాకుండా అనుక్షణం సాయిని తలుచుకుంటూ సాయినామం పునశ్చరణ చేసుకుంటూ ఉంటే సాయిబాబా తప్పక తన అనుగ్రహ కరుణా కటాక్షాలు మనపై కురిపిస్తారు. సాయినాథ్ మహారాజ్ కి జై.
నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, ఆ నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని నీ నామమే మరువనురా ఓ సాయి, నీ పాదము విడువనురా శ్రీ సాయి.